ధర్మరాజు ఏం చేస్తాడంటే, ఇలా అయితే కుదరదు, Duryodhana మనం ఎలాగైనా మట్టుపట్టాలి, సో స్ట్రాంగ్గా ఫైటింగ్ చేయాలి అని స్ట్రాటజీ వేస్తూ ఉంటారు. ఈలోపు Duryodhana ఒక్కడే యుద్ధం చేస్తున్నాడు కదా అని శకుని కొడుకు ఉలూకుడు కూడా వస్తాడనమాట. ధర్మరాజు ఏం చేస్తాడు, సహదేవుడికి చెప్తాడు, నువ్వు శకునిని ఉలూకుడిని మట్టుపెట్టు, మేము ఇక్కడ చూస్తాము అని చెప్పి ఇటువైపు ధర్మరాజు Duryodhana యుద్ధం చేస్తూ ఉంటారు. ఒకవైపు సహదేవుడు వెళ్ళి శకునిని ఉలూకుడిని చంపటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కృపాచార్యుడు, కృతవర్మ, అశ్వత్థామ వీళ్ళని మట్టు పట్టడానికేమో నకులుడు, భీముడు వీళ్ళందరూ వెళ్తారు. ఈ 18 రోజుల్లో అర్జునుడిని మాటి మాటికి డీవియేట్ చేస్తూ ఉండేవాళ్ళు సంసప్తకులు అనమాట. సంసప్తకులు అనేది చాలా పెద్ద సైన్యం. కురుక్షేత్రం మొదటి రోజు నుండి 18వ రోజు వరకు కూడా Duryodhana కాపాడటానికైనా లేదంటే ఇంకెవరినన్నా గొప్ప అభిమన్యుడిని చంపడానికి స్ట్రాటజీ వేసినప్పుడు కూడా అర్జునుడు అక్కడ లేకపోవటానికి కారణం సంసప్తకులు. ఛాలెంజ్ చేసి ఎక్కడికో తీసుకువెళ్ళి అర్జునుడితో యుద్ధం చేస్తారనమాట. అలా ఇప్పుడు కూడా సంసప్తకులలో అందరూ చనిపోయిన కొంత సైన్యం మిగిలింది, వాళ్ళు మళ్ళీ అర్జునుడిని ఆక్యుపై చేసి ఆయనతో యుద్ధం చేస్తున్నారు.